హాయ్ అండి, మైదా పిండితో చిన్న పునుగులండి, చాలా బాగుంటాయండి. తింటుంటే చిన్న చిన్నగా చాలా బాగుంటాయి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్దామా? రెండు కప్పుల మైదా పిండి అయితే తీసేసుకోవాలండి. ఇదే కప్పుతోటి రెండు కప్పుల మైదా పిండికి ఒక సగం కప్పు మాత్రం పెరుగు తీసేసుకోవాలి. తగినంత ఉప్పు, దాంట్లో వంట సోడా కూడా చిటికెడంత అయితే వేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసుకోవాలండి. నీళ్ళు అయితే కొద్ది కొద్దిగా పోసేసుకోవాలి. మనం పిండి కలుపుతున్న కొద్దీ పోసుకోవాలండి, ఒకేసారి అయితే పోసుకోవద్దు, పిండి లూజ్ అవుతుంది. చూడండి, ఇలా అయితే కలుపుకోవాలి. కొంచెం జారుడుగా వస్తే సరిపోతుంది. పునుగులు అయితే చాలా బాగా వస్తాయండి. మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే దీన్ని నానబెడదాము. మూత పట్టేసి పక్కకు పెడదాము. స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద కడాయి పెట్టి అందులో అయితే నూనె పోసేసుకొని నూనె బాగా వేడయ్యాక ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిలోకి కొంచెం వేడి నూనె వేసి ఇలా కలపాలండి. దీనివల్ల పునుగులు అయితే చాలా బాగా వస్తాయి. ఇలా చిన్న కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చిన్న చిన్నగా వేసుకోవాలండి. అవి అవి నూనెలో మంచిగా నూనెలో వేగి మంచిగా ఉబ్బుతాయండి. మనం ఎంత చిన్నగా వేసుకున్నా పునుగులు అయితే చాలా పెద్దగా వస్తాయి. చూడండి, వీడియోలో అయితే చూపిస్తున్నా కదా మీకు, నేను ఎంత చిన్నగా వేసుకున్న పిండి అయితే ఇంత పెద్దగా అయ్యాయన్నమాట.
చూడండి ఎలా వస్తున్నాయో.
ఇంకా ఇవైతే డీప్ ఫ్రై అయిపోయాయండి. ఇవైతే తీసి ఒక పేపర్ తీసేసి పేపర్లో అయితే వేసేసుకోవాలి. ఈ పేపర్ దీనికి ఉన్న నూనెనంతా పీల్చేసుకుంటుంది. అలాగే పిండి మొత్తం ఇలా చిన్న చిన్న పునుగులు అయితే అన్నీ వేసేసుకోవాలి. మనకైతే పునుగులు అయితే అయిపోయాయండి. ఇలా ఒక గిన్నె తీసుకొని గిన్నెలో పునుగులు వేసేసుకొని పల్లీ చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మరి నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మాత్రం తప్పకుండా షేర్ చేయండి.